ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
లక్కీ ఛాన్స్, Hyderabad to Bangalore తొంభై తొమ్మిది రూపాయలకే బస్సు ప్రయాణం. జర్మనీ ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు నిర్వర్తిస్తోన్న ట్రావెల్ టెక్ సంస్థ ఫ్లిక్స్ బస్ కీలక ప్రకటన చేసింది. తన బస్సు సర్వీసుల్ని సౌత్ ఇండియాలోకి విస్తరిస్తున్నట్లు స్పష్టం చేసింది. సెప్టెంబర్ మూడున దీనిపై ప్రకటన చేయగా సెప్టెంబర్ పది నుంచి బస్సు కార్యకలాపాలు ప్రారంభమవుతున్నాయని పేర్కొంది. ఈ సర్వీసులు బెంగళూరు నుంచి hyderabad, చెన్నైకి ఉంటాయని వెల్లడించింది. క్రమ క్రమంగా ఈ సర్వీసుల్ని దక్షిణ భారతదేశంలోని ఇతర ప్రధాన నగరాలైన కోయంబత్తూర్, మదురై, తిరుపతి, విజయవాడ, బెళగావికి విస్తరించుతున్నట్లు సంస్థ తెలిపింది. అందుబాటు ఛార్జీలతోనే స్థిరమైన ప్రయాణానికి అంతర్జాతీయ బ్రాండ్గా ఉన్న ఫ్లిక్స్ బస్ దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరిస్తున్నట్లు ప్రకటించింది. ఈ ఫ్లిక్స్ బస్ ఇప్పటి వరకు ఆరు బస్ ఆపరేటర్లతో పార్ట్నర్షిప్ కలిగి ఉంది. ఇక దీనిని త్వరలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళలోని ముప్పై మూడు నగరాలు సహా సౌత్ ఇండియాలో మొత్తం మరొక రెండు వందల కనెక్షన్స్ కు బస్సు సర్వీసులు కల్పించేందుకు కృషి చేస్తానని పేర్కొంది. ప్రారంభ ఆఫర్లో భాగంగా ఇప్పుడు బెంగళూరు నుంచి ఎక్కడికైనా తమ బస్సు సర్వీసుల్లో ప్రమోషనల్ ఆఫర్ కింద తొంభై తొమ్మిది రూపాయలతోనే ప్రయాణించే వెసులుబాటు కల్పిస్తున్నట్లు తెలిపింది ఫ్లిక్స్ బస్. బెంగళూరు నుంచి hyderabad, చెన్నైలకు తొంభై తొమ్మిది రూపాయలతోనే ప్రయాణించొచ్చన్నమాట. తాజాగా సెప్టెంబర్ మూడున బెంగళూరు నుంచి చెన్నై, hyderabad మార్గాల్లో బస్సుల్ని కర్ణాటక వాణిజ్య మౌలిక పరిశ్రమల మంత్రి ఎంబీ పాటిల్ మంగళవారం రోజు ఆవిష్కరించారు. Global Flix C O O Max Jumer, co founder Daniel Cross వంటి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగానే స్పెషల్ ఆఫర్ ప్రకటించింది ఫ్లిక్స్ బస్. ఇక సెప్టెంబర్ మూడు నుంచి పదిహేను వరకు ఈ ఆఫర్ ఉంటుందని, అంటే ఆలోపే ఈ రూట్లలో టికెట్స్ బుక్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఈ రోజుల్లో బుక్ చేసుకున్న వారు సెప్టెంబర్ పది నుంచి అక్టోబర్ ఆరు వరకు ప్రయాణ తేదీల్లో తొంభై తొమ్మిది రూపాయలతోనే ప్రయాణించవచ్చని ఒక ప్రకటనలో తెలిపింది. జర్మనీకి చెందిన ఫ్లిక్స్ బస్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బస్ నెట్వర్క్ సంస్థ. ఇది ప్రత్యేకంగా బిఎస్ సిక్స్ ఇంజిన్లతో కూడిన ప్రీమియం బస్ మోడల్స్ ను నిర్వర్తిస్తుంది. కఠిన ఉద్గార నిబంధనలకు కట్టుబడి ఉండి పర్యావరణ సుస్థిరత పెంపొందిస్తుంది. భారత్లో ఫ్లిక్స్ బస్ ఇదివరకే ఫిబ్రవరి నెలలో నార్త్ ఇండియాలోకి తీసుకువచ్చింది. ఇప్పుడు బెంగళూరు నుంచి ప్రయాణ మార్గాల్ని ప్రారంభించడం ద్వారా దక్షిణాదిలోకి అడుగు పెడుతోంది. భారత్ ఫ్లిక్స్ బస్ సర్వీసులను అందిస్తోన్న నలభై మూడవ దేశం కావడం గమనార్హం.